గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం నాలుగు కొత్త పథకాలను ప్రారంభించింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డు వంటి పథకాలని ప్రారంభించారు. తొలి దశలో భాగంగా ఎకరాకు ఆరు వేల చొప్పున రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు కోటిన్నర ఎకరాలకు రైతు భరోసా అందే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. సుమారు పది లక్షల మంది రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులందే సూచనలు ఉన్నట్టు సమాచారం. ఈ ఏడాది రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద సాగులో ఉన్న ప్రతి ఎకరాకు పన్నెండు వేలు ఇవ్వనున్నారు. భూమి లేని నిరుపేద కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి రెండు విడతలుగా పన్నెండు వేల చొప్పున అకౌంట్లలో జమ చేయనున్నారు. రైతు కూలీలకు యాసంగికి పెట్టుబడి సాయం ఆరు వేలు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో పడుతున్నాయి. రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పథకాలు అమలు చేస్తున్నామని మంటేర్లు అంటున్నారు. అయితే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం భిన్నంగా ఉన్నాయి. సొంత నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ రైతు భరోసాపై ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొంత తక్కువ ఇస్తున్నామని తెలిపారు. దీనివల్ల గ్రామ ప్రజలు ప్రభుత్వాన్ని తిడుతున్నారని ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, కేసీఆర్ ని ఇంకా ప్రజలు మెచ్చుకుంటున్నారని రాజగోపాల్ చెప్పడం విశేషం. పేదలకి పథకాలు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, ఎన్నప్పులైనా చేసి పథకాలు అందించి తీరుతామని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాజగోపాల్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి.